నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి చెట్టు మరల మాతంగండి. ఇది మనకు మరుగుమందులో చాలా ప్రధానమైనదన్నమాట. ఇది ఒకటే కాదండి, వీటితో పాటు ఇంకొక పది పదకొండు రకాల కొన్నిటికి ఏర్లు, కొన్నిటికి ఆకులు నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనకు మరుగుమందండి ఇది ఎవరికి ఇవ్వాలంటే భార్య భర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, మన మాట వినాలి అనుకున్న వాళ్లకు ఎవరికైనా ఇచ్చేయచ్చు అనమాట. ఇది ఒక్కసారి పెడితే చాలండి. కేవలం ఇచ్చిన రోజు నుంచి ఒక మూడే మూడు రోజుల్లో మన చెప్పు చేతిలో ఉంటారు, మనం చెప్పినట్టు నడుచుకుంటారనమాట. ఇది మనకు మరుగుమందులు రెండు రకాలు ఉంటుందండి. మనకు కడుపు పెట్టేది చికెన్లో, మటన్లో, జ్యూస్లో, స్వీట్లో, అలా ఏ కర్రీస్లో అయినా ఇవ్వచ్చు అనమాట. ఇంకోటి మనకు లిక్విడ్ అనేది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీరానికి కానీ అలా ఇచ్చేదనమాట. రెండు విధాలుగా ఉంటుంది. మనకు మందు పెట్టని ఛాన్స్ లేనప్పుడు ఫోటోల ద్వారా వశీకరణం పూజ కూడా చేస్తామండి. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.